హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీ మరియు ఐఆర్ గురించిన తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియో అనేది ఇరవై నాలుగో తేదీ ఆగస్టు సాయంత్రం ఐదు గంటల సమయానికి ఉన్న అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, దసరా కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ మంజూరు చేయాలి. AndhraPradesh ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ ముఖ్యమంత్రికి అయితే ఈ మేరకు విజ్ఞప్తి చేశారండి. ఈ విధంగా సో డేట్ వచ్చేసి ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర కార్యాలయం విద్య విద్యాధరపురం విజయవాడ రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ అధ్యక్షతన రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు పదహైదు శాఖల్లో బదిలీలకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు మొదటగా. తర్వాత ఇరవై ఆరు జిల్లాల నుంచి హాజరైన జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పలు సమస్యలపై అయితే చర్చించి నూతన ప్రభుత్వంలో ఉద్యోగులకు రావాల్సిన అన్ని రాయితీలను సత్వరమే అమలయ్యే విధంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయవలసిందిగా అయితే కోరి ఉన్నారు. తదుపరి రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉద్యోగులకు కంటతడి చర్యగా కంట తుడుపు చర్యగా జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి కనీసం వారికి రూమ్ వసతి కూడా లేకుండా కాలయాపన చేసింది. ఈ నేపథ్యంలో తీవ్ర మనస్తాపానికి గురైన ఉద్యోగులు దసరా కానుకగా ఐఆర్ మంజూరు చేయాలని పీఆర్సీ కమిషన్ను హైకోర్టు జడ్జి, విశ్రాంత జడ్జి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఉగాది నాటికి పీఆర్సీ అమలు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇక గత ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ భవిష్య నిధి జీపీఎఫ్ నుంచి కోట్ల రూపాయలు ప్రభుత్వం అక్రమంగా దారి మరలించిన విషయంలో దానికి బాధ్యులైన అధికారులపై అయితే చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని అయితే కోరి ఉన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ తదితరులు అయితే పాల్గొన్నారు. సో ఈ విధంగా చూసుకోవచ్చు మనకు. ఇదే అండి అధ్యక్షులు సూర్యనారాయణ గారు అయితే రాసిన లేఖ సీఎం చంద్రబాబు నాయుడు గారికి. సో త్వరలోనే ఐఆర్ మరియు పీఆర్సీ కమిషన్ నిర్మించాలి అని చెప్పేసి ఐఆర్ ప్రకటించాలి, అలాగే పెండింగ్ బకాయిలు కూడా చెల్లించాలని అయితే కోరడం జరిగింది.